నీ వాక్యపు ధ్యానంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి, గ్రహించుకునే హృదయాలు ఇవ్వండి. వింటున్న వారికి నాకు మరి ఆత్మీయ జ్ఞానాన్ని ఇచ్చి గ్రహించుకునే హృదయాన్ని వివరించే జ్ఞానాన్ని నాకు దయచేసి మీ వాక్యపు వెలుగులో ఉంచి మీ పరిశుద్ధాత్మ ద్వారా ముద్రించి గ్రహించుకునే హృదయాన్ని హత్తుకునే మనసును దయచేయండి. యేసు క్రీస్తు నామమును బట్టి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినాన్ని మనం మరొక మాట నేర్చుకుందాం. ఏది నేను ఇన్ని చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నానంటే బైబిల్ ఎందుకున్నదంటే దేవుడు ఎవరో తెలుసుకోవటానికి, కుమారుడు ఎవరో తెలుసుకోవటానికి, వాళ్ళని ఎరిగి వాళ్ళ ద్వారా నిత్యత్వం పొందటానికే మానవాళికి ఉంది. కానీ ఆశీర్వాదాలు, దీవెనలు, ఏం లాభాలు, మేలులు ఏంటి నమ్ముకుంటే దీనికోసమే ప్రజలు చెప్తూ వింటున్నారు, దానికి ఆశిస్తున్నారు. కానీ అసలు మనం తెలుసుకోవాల్సింది యేసుక్రీస్తును దేవుణ్ణి తెలుసుకోవటానికే బైబిల్ ఉంది. అది తెలుసుకున్న ప్రతి వాడు వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ చిత్తానుసారంగా నడుచుకున్నట్లయితే మనకి ఈ భూమి మీద బతికినంత కాలమే కాదు, పరలోకంలో కూడా మనకి నిత్యత్వం దొరుకుతుంది. అది అందుకనే నేను మరీ మరీ ఇన్ని మాటలు తండ్రి గురించి చెప్పినాను. యేసుక్రీస్తు గురించి కూడా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. యేసుక్రీస్తు యొక్క గొప్పతనం, యేసుక్రీస్తుకున్నటువంటి లక్షణాలు ఎలా ఉన్నాయి అనేది కూడా మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. దాంట్లో ఈ రోజున మనం నేర్చుకోవాల్సింది యేసుక్రీస్తు పరిశుద్ధుడు. యేసుక్రీస్తు పరిశుద్ధుడు అనే మాటను, దేవుడు పరిశుద్ధుడు కనుక ఆయన కుమారుడైన యేసుక్రీస్తు కూడా పరిశుద్ధుడే. దేవుడు పరిశుద్ధుడు, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు కూడా పరిశుద్ధుడే. పరిశుద్ధుడుగా పుట్టాడు ఆయన. లూకా సువార్త 1వ అధ్యాయం 35లో
దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
కమ్ముకొనును మరియా, ఆయన పరిశుద్ధుడైన దేవుని కుమారుడు. ఎక్కడికక్కడ ఎరగొట్టుకుని ఎరగొట్టుకుని వాక్యాలను అర్థం చేసుకునే పరిస్థితి క్రైస్తవ మానవాళికి వచ్చేసింది. కనుక పాపరహితుడు, పరిశుద్ధుడంటే పాపము లేనివాడు, పాపరహితుడు అని అర్థం, పాపము లేనివాడు అని అర్థం. ఆయన పాపము లేనివాడుగా పుట్టాడు. కనుక దేవుని కుమారుడైన పరిశుద్ధుడని దేవదూత చెప్పిన తర్వాత మరి ఈ అపవాదులు ఏమంటున్నాయంటే అది ఇది ఉంది అది ఉంది అని చెప్పుకుంటున్నాయి. ప్రియులారా, వాళ్ళు ఏమనుకున్నప్పటికీ మనం పర్వాలేదు, మనం ధ్యానం చేద్దాం. అంత మాత్రమనే కాదు కానీ ఆయన శరీరధారిగా మరి దినాల్లో ఈ లోకంలో మరి విహరించినటువంటి దినాల్లో ఆయనలో ఏ పాపము నాలో ఉందని మీలో ఎవరైనా చెప్పగలరా అని డైరెక్ట్ చెప్పిన ఏకైక ప్రభువు, ఏకైక వ్యక్తి అనుకోండి, ఏకైక దేవుని కుమారుడు అనేది ఆయన ఒక్కడ మాత్రమే, ఆయన ఒక్కడ మాత్రమే. యోహాను సువార్త 8:46లో నాయందు పాపమున్నదని మీలో
పాపమున్నదని మీలో స్థాపించును?
ఎవరైనాను స్థాపించగలరా అంటే నిరూపించగలరా అని అర్థం.
ఎవడు స్థాపించును?
స్థాపించగలరా అంటే నిరూపించగలరా. నాలో పాపం ఉన్నదని మీలో ఎవరికైనా ఉన్నట్లయితే ఛాలెంజ్ చేశాడండి లోకానికి ఆయన. ఈ రోజు వరకు ఎవరు చూపించలేకపోతున్నారు, కానీ సాటుని మాటు నుండి నిందలేస్తున్నారు. ఆయన మీద అనేకమైన సెలవక్తులు పేలుతున్నాయి, అనేకమైనటువంటి స్థితుల్లో కలిగి ఉన్నారు. కానీ నిజంగా యేసుక్రీస్తు పరిశుద్ధుడైన ఆయన పుట్టినప్పుడు ఆయన పరిశుద్ధుడు, ఎవరైనా ఉన్నట్లయితే నన్ను పరిశుద్ధుడిని కాదని, నాలో పాపం ఉందని, ఆ పాపం ఏదో మీరు చూపించగలరా, నిరూపించగలరా అని అడిగినప్పుడు మరి ఈ రోజు వరకు కూడా దానికి సమాధానం లేదు. కనుక ఎందుకంటే ఆయనలో ఏ పాపమో లేదు, ఆయన పరిశుద్ధుడు, ఆయనలో ఏ పాపము లేదు. అంతేకాదు, హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 15వ వచనంలో
మన ప్రధాన యాజకుడు
మన ప్రధాన యాజకుడైన యేసు ప్రభువారు
మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు గాని,
బలహీనతలు అంటే అర్థం చాలా మంది ఏమనుకుంటున్నారంటే శరీర సంబంధమైన బలహీనతలు అనుకుంటున్నారు. అవి కాదు, ఆయనకి కలిగినటువంటి ఆటంకాలు. ఆయనకు ముందుకు వెళ్ళకోకుండా ఉండటానికి ఆటంకాలు లేనివాడు కాదు. ఆయన ఆటంకాలు ఉన్నాయి, అనేక మరి నిందలు పడ్డాయి, అనేక శోధనలు వచ్చాయి, అనేక ఇబ్బందులు కలిగినాయి. అంతే, శరీర సంబంధం బలహీనతగా మాత్రం ఎప్పుడు కూడా ఎవరు ఆలోచించకండి. అది శరీర సంబంధమైంది కాదు. ఆయనకి సంభవించినటువంటి స్థితుల గురించి బలహీనత అన్నాడు దాన్ని. వీళ్ళేమో శరీర బలహీనత యేసుక్రీస్తుకుందేమో, ఏం మాట్లాడుతున్నారో వీళ్ళకే అర్థం కాని పరిస్థితిలో రోజులు. ప్రియులారా, మీరు బైబిల్ జాగ్రత్తగా చదవండి. అది ఆయనకి కలిగినటువంటి సమస్యలు, ఇక్కట్లు, ఆటంకాలు, శోధనల గురించి మాత్రమే యేసు ప్రభు మాట్లాడుతున్నటువంటి మాట.
మనతో సహానుభవము లేనివాడు కాడు గాని, సమస్త విషయములలోనూ మన వలనే శోధింపబడినను
కాడు గాని శోధింపబడి, ఇక్కడ తేల్చేశాడు, శోధింపబడినను.
ఆయన పాపము లేనివాడుగా ఉండెను.
కనుక నువ్వు శోధింపబడవచ్చు, నేను శోధింపబడవచ్చు, కానీ ప్రభువులాగా మనము పాపము లేని వారిగా ఉండాలి. అందుకే యేసు ప్రభు ఎన్ని శోధించి, ఎన్ని శ్రమలు పెట్టి, కడకి సిలువని కూడా ఒప్పుకొని, సిలువను సంతోషంగా సిలువ మీద మరణమై మరణాన్ని గెలిచిన మహావీరుడు యేసు ప్రభు. కానీ మనం శ్రమలు వస్తే, బాధలు వస్తే యేసుక్రీస్తు సిలువను ధ్యానం చేయము, కానీ మనకున్నటువంటి బలహీనతలని, మనకున్న మరి లోపాలని ధ్యానం చేసుకుని కృంగిపోతున్నాం మనం. కనుక ఆయన ఏ పాపం లేనివాడుగా ఉన్నాడు. ఎన్ని శోధనలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా మరి ఆయన పాపము లేనివాడుగా ఉన్నాడు శోధింపబడినప్పుడు.
ఆయన పాపము చేయబడి శిలువపై శిక్ష అనుభవించాడు. అంటే కొరింథీయులకు రాసిన పత్రికలో 2వ పత్రికలో ఎందుకు పాపం చేశాడు? ఆయన పాపమా? ఆయన పాప కాదే, ఆయన పరిశుద్ధుడిగా పుట్టాడే. మరి ఏంటి ఆయన పాపము అనే మాటని అన్నాడు 2వ కొరింథీ 5:21లో.
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు
ఎందుకనగా అది మన నీతి కోసం ఆయన పాపంగా శాపంగా అయిపోయాడు. అగునట్లు
పాపమెరుగని ఆయనను
పాపము ఎరుగడు. ఆయన పాపం అంటేనే ఎరుగడు. నువ్వు నేను ఎరుగుదాం పాపాలు బాగాను, రుచి కట్టిన వాళ్ళం మనం. పాప భూయిష్ఠులు అన్నారు వీళ్ళని. భూమి మీద ఇష్టలుగా పాపానికి ఇష్టంగా జీవించేవాడు ఎవడంటే మానవుడు. ఆయన అయితే పాపాన్ని ఎరుగడు. ఆయన పాపం అంటేనే ఎరుగడు. ఆయనను మన కోసము పాపముగా చేశాడు దేవుడు.
మన కోసం పాపముగా చేసెను.
నీకు నిన్ను ప్రేమించాడు, ఆయన్ని శిక్షించాడు. నిన్ను ప్రేమించి ఆయన్ని శిక్షించాడు. కనుక చాలా మంది మరి ఎందుకు మరణం పొందాడు, ఆ సిలువ నుండి తప్పించుకోలేడా, మరి ఇంకేనో చేయలేడా, ఆ మూడు మేకులే కదా, అది అసాధ్యం ఆయనకి, అంత శక్తిహీనుడా, అంత బలహీనుడా, చాలా మాటలు మాట్లాడుతున్నారు ఆయన. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వైనా తెలుసుకో, ఆయన శాపంగా పాపంగా చేయబడ్డాడంటే అవి నీ శాపాలు నీ పాపాలు ఆయన శిక్షగా ఆయన శరీరం మీద అనుభవించాడు. కనుక ఆయన పాపం ఎరుగనివాడు, పరిశుద్ధుడు ఆయన. కనుక ఆ మాటను బట్టి అయినా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ఆయన ఒకటే మాట అన్నాడు, నేను పరిశుద్ధుని కనుకనే మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయం 14వ వచనంలో నేను పరిశుద్ధుడను గనుక
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరు పరిశుద్ధులై ఉండుడి.
ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి.
పరిశుద్ధులై
నేను పరిశుద్ధుడనై ఉన్నాను అక్కడ ఫుల్ స్టాప్. కనుక మీరు కూడా నా వలె పరిశుద్ధులై ఉండుడి అని డైరెక్ట్ గా ఆయన చెప్తున్నాడంటే ఆయన పరిశుద్ధుడే, ఆయన పరిశుద్ధుడే. కనుకనే మనం ఆయనను కూడా పరిశుద్ధులుగా అన్ని విషయాల్లోనూ మనం కూడా ఆయనలాగా ఉండాలని ఆయన ఆశ, ఆయన కోరిక, తండ్రి చిత్తమై ఉంది. అంతేకాదు, ఆయన రక్తము ఒక మాట అంటే చూడండి, అక్కడ ఎంత మంచి మాట అన్నాడో పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 19వ వచనంలో,
అమూల్యమైన రక్తము చేత,
అమూల్యమైన రక్తం చేత, అనగా నిర్దోషమైనది, నిష్కలంకమైనది, ఆయన పరిశుద్ధ జీవితము, పరిశుద్ధ రక్తం అది.
అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత, గొర్రెపిల్ల వంటి యేసుక్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా.
పరిశుద్ధ రక్తం, పాపం రక్తం పాపాన్ని కడుగుతుందా? పరిశుద్ధ రక్తం పాపాన్ని కడుగుతుంది. కనుక పాపం పాపాన్ని కడగలేదండి. పాపి పాపిని రక్షించలేడు. చాలా పొరపాటు ఈ మాటలు మాట్లాడతాం. యేసుప్రభు పరిశుద్ధుడని ఒప్పుకోవడానికి ఏం బాధ అయిపోతుంది మనకి? ఆయనే పరిశుద్ధుడు కనుక ఆయన కాబట్టి అపరిశుద్ధంగా పాపంలో ఉన్న మనల్ని పరిశుద్ధపరచడానికి వచ్చాడు ఆయన. కనుక ఆయన పరిశుద్ధుడు అని చెప్పుకోవటానికి అనుకోవటానికి చాలా కష్టమైపోతుంది. ఆయన నిష్కలంకుడు, ఏ కలంకము లేనివాడు, ఏ దోషము లేని నిర్దోషి అని ఉన్నది. కనుక ఆయన పరిశుద్ధ జీవితం, పాపరహిత స్వభావము ఆయనను సర్వ మానవాళి యొక్క మానవాళి పాపముల కొరకు పరిశుద్ధ బలిగా ఆయన కల్వరిశిల మీద బలి అయి మన పాపాలకి కడగటానికి వచ్చినటువంటి పావనామూర్తి అయినటువంటి పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధుడని నమ్మి మనము కూడా పరిశుద్ధులుగా చేయబడదాం. రెండు మాటలు మూడు మాటలు చూసుకుందాం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనంలో
ఫిలదెల్ఫియలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము.
యోహాను గారు రాస్తున్నారు పద్మాసు దీపంలో.
దావీదు తాళపు చెవి కలిగి ఎవడునూ వేయలేకుండా తీయువాడును, ఎవడునూ తీయలేకుండా వేయువాడునునైన సత్య స్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేమనగా,
పరిశుద్ధుడైన యేసుక్రీస్తు చెప్పు సంగతులు అక్కడ. కనుక చూడండి అపోస్తల కార్యం 3:14లో కూడా
మీరు పరిశుద్ధుడును నీతిమంతుడునైన వానిని నిరాకరించి నరహంతకుడైన మనుషుని మీకు అనుగ్రహింపమని కోరితిరి.
అని చెప్తున్నాడు అక్కడ. అపోస్తల కార్యంలో వాళ్ళకి ఏమని చెప్తున్నాడంటే పేతురు గారు, మీరు వాళ్ళని ఆయన్ని అప్పచెప్పారు, పరిశుద్ధుడైన ఆయన్ని మీరు అప్పచెప్పి నరహంతమైన బరబ్బాను విడుదల చేయమని కోరుకున్నారయ్యా. మీరు ఎంత దౌర్భాగ్యులు మీరు. 4వ అధ్యాయం 67 అక్కడ
ఏమి జరగవలెనని నీ హస్తమును నీ సంకల్పమును ముందుగా నిర్ణయించెను. వాటినన్నిటినీ చేయుటకై నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసునకు
పరిశుద్ధ సేవకుడైన యేసు అంటున్నాడు. యేసుక్రీస్తు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఎన్ని చదివినా పరిశుద్ధుడు పరిశుద్ధుడు అంట. దెయ్యాలు ఒప్పుకున్నాయండి. 1వ అధ్యాయం మార్కు సువార్త 24 వచనంలో దెయ్యాలు అంటాయి. 1:24.
వాడు నజరేయుడగు యేసు
నజరేయుడు అయిన యేసు
మాతో నీకేమి, మమ్ము నశింపచేయుటకు వచ్చితివా?
నీవెవడవో నాకు తెలియను, నీవు దేవుని పరిశుద్ధుడవు అని కేకలు వేసెను.
అది డైరెక్ట్ అవి చెప్పినా కానీ మన వాళ్ళకి బుద్ధి రావట్లేదు. ఆయన కళంకాలు గిలంకాలు చూస్తున్నారు. ఎప్పుడైతే నీ జీవితంలో నా జీవితంలో ఆ పరిశుద్ధుడు మాత్రమే నాలో ఉన్న లోపాలు కానీ పాపాలు కానీ అతిక్రమాలు కానీ దోషాలు కానీ తీయగలడని ఆయన పరిశుద్ధుడని విశ్వసించకపోయినట్లయితే నీకు నాకు ఆ పరిశుద్ధ జీవితం రాదు. ఆ పరిశుద్ధ పట్టణంలో పాలు లేదు నీకు నాకు. ప్రియ సహోదరి, ఎందుకు నేర్చుకుంటున్నావో తెలుసా? ఆయన పరిశుద్ధుడని విశ్వసించాలి. ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నతించాలి. ఆయన పరిశుద్ధ నామాన్ని ప్రచురణ చేయాలి. ఆయన పరిశుద్ధుడని లోకానికి చాటాలి. నువ్వు పరిశుద్ధుడిగా మారి ఆయన పరిశుద్ధతని లోకానికి చాటాలి. అప్పుడు నువ్వు ఆ పరిశుద్ధ పట్టణంలో నీకు దారి దొరుకుతుంది. ఈ భూమి మీద ఉన్నప్పుడు ప్రతీదీ కూడా నీకు సమస్తం అనుగ్రహింపబడుతుంది. శాంతి, సమాధానం, నెమ్మది పొందుతావు. ఆయన పరిశుద్ధుడిగా దేవుడు పంపిస్తే నువ్వు ఆయన సరిగ్గా విశ్వసించలేని అలక్ష్యం చేసే దౌర్భాగ్యపు స్థితి నీకు నాకు ఉన్నట్లయితే మనం ఆయన్ని నుండి ఏమి కూడా పొందలేం, ఏమీను పొందలేం. మన స్థితి గాలికి లేపబడిన పొట్టులాగో సముద్రానికి లో ఎగరబడు కెరటాల్లాగో ఉన్నట్లయితే మనము దేవుని నుండి ఏది కూడా మన జీవితంలో పొందలేం. కనుక పొందాలి అని అంటే ఆయన పరిశుద్ధుడు యేసుక్రీస్తు. ఆ పరిశుద్ధుడు నా జీవితాన్ని పరిశుద్ధపరుస్తాడు, నా బ్రతుకును పరిశుద్ధపరుస్తాడు, నాకు పరలోక ధన్యత ఇస్తాడు. ఈ లోకములో ప్రతీది కూడా నాకు ఆయన అనుగ్రహిస్తాడనే నమ్మకంతో జీవించాలి. ఈ కొద్ది మాటలు దేవుడు తన ఎన్నికల్లో జ్ఞాపకం చేసుకును గాక.